తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాల జెడ్పీ ఉన్నత పాఠశాలలో కెరీర్ కౌన్సిలర్ వనపర్తి వెంకట సుద్దుల ఆధ్వర్యంలో విద్యార్థులకు కెరీర్ గైడెన్స్పై అవగాహన కల్పించినట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుమలత తెలిపారు. ఈ సందర్భంగా కెరీర్ కౌన్సిలర్ కెరీర్ గైడెన్స్ ప్రాముఖ్యత తెలియజేస్తూ అభిరుచి గల కోర్సుల ఎంపికతో మెరుగైన కెరీర్ అవకాశాలు పొందవచ్చని ఆయన అన్నారు. తదుపరి కెరీర్ గైడెన్స్ కరదీపిక, కెరీర్ కృత్య పుస్తకాలు పరిచయం చేసి కెరీర్ చార్టర్ను ప్రదర్శించడం జరిగిందని ఆయన అన్నారు. కెరీర్ ఎంపికలో ఆసక్తులు, నైపుణ్యాలకు అనుగుణంగా విద్యార్థులు వారి వ్యక్తిగత బలాలు, బలహీనతలను గుర్తించి స్వయం అవగాహనతో సరైన నిర్ణయాలు తీసుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సుల్తానా, నీరజ, ఆదికేశవులు, విమలా, విక్టోరియా, బాబు, ప్రబోధిని, రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
సో విద్యార్థులకు మరొకసారి శుభోదయం. అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుమలత మేడం గారికి నమస్కారాలు. అదేవిధంగా నా తోటి ఉపాధ్యాయులకు నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మీరందరూ కూడా సమావేశం అవడానికి కారణము కెరీర్ గైడెన్స్పై అవగాహన. కెరీర్ గైడెన్స్, కెరీర్ అంటేనే వృత్తి, ఉపాధి. అంటే నువ్వు ఏ పనైనా చేయని దాన్ని మనం కెరీర్ అంటాం. సో మనుషుల తర్వాత విద్యార్థులుగా మీకు ఎన్నో అభిరుచులు ఉంటాయి, ఎన్నో అభిరుచులు ఉంటాయి, మీ ఆలోచనలు ఉంటాయి, మీలో సృజనాత్మకత ఉంటుంది, మీకు ఆసక్తులు ఉంటాయి, కొన్ని కొన్ని పనులు చేయాలని, కొన్ని కొన్ని విషయాలపైన. సో అలాగే ఆ విషయాలన్నింటినీ కూడా మీ మనసులో ఉంచుకొని ఆ విషయాలపైనే కేంద్రీకరించి మీరు ఎప్పుడైతే ఈ పాఠశాల స్థాయి నుండి ఇక్కడ కోర్సులు ఎంపిక చేసుకోవడానికి ఇక్కడ ఏమి ఉండదు. మీరు ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఇక్కడ చదవాల్సిందే. 6వ తరగతి అంటే తెలుగు నుండి సోషల్ వర్క్ చదవాల్సిందే. పీడీ మేడం ఏ యాక్టివిటీస్ అయితే పీఈటీ పరంగా అవన్నీ మీరు చేయాల్సిందే. అదేవిధంగా 6 నుండి 10 తరగతులకు అదేవిధంగా ఇక్కడ కరికులంలో ఆ విధంగా ఫ్రేమ్ వర్క్ ఉంటుంది. ఆ విధంగా మీకు సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఉంటాయి, విషయాంశాలు. వాటిలో టీచర్లందరూ ఒక సబ్జెక్ట్ ఒక టీచర్ బోధిస్తూ ఉంటారు ఇక్కడ. అదేవిధంగా మీరు పాఠశాల 6 నుండి 7, 7 నుండి 8, 8 నుండి 9, 9 నుండి 10, 10 నుండి 10 తర్వాత మీరు ఈ పాఠశాల నుండి బయట వెళ్తారు. పాఠశాల నుండి బయట వెళ్ళేటప్పుడు అప్పుడు మీకు స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మీకు నచ్చిన, మీరు ఏ సబ్జెక్ట్లో మీకు ఆసక్తి ఉందో, మ్యాథ్స్లో మీకు మంచి ఆసక్తి ఉందా, సైన్స్లో ఆసక్తి ఉందా, సోషల్లో ఆసక్తి ఉందా, తెలుగులో ఆసక్తి ఉందా, ఇంగ్లీష్లో ఆసక్తి ఉందా, ఏ సబ్జెక్ట్ అయినా కానీ ఆసక్తి ఉందా, దాన్ని మీరు మనసులో ఉంచుకొని దానికి తగ్గట్టు మీరు కోర్సులు ఎంపిక చేసుకోవాలి. కోర్సులు ఎంపిక చేసుకుని ఆ కోర్సులో మీరు చదివితే మీరు చాలా దాంట్లో సఫలీకృతులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాని మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, ఒక టీచర్ చెప్పారు, మా పక్కింటి అక్క చెప్పింది అనేసి మీకు అభిరుచి లేనటువంటి, ఆసక్తి లేనటువంటి కోర్సులు మీరు ఎంపిక చేసుకున్నప్పుడు అది నిరర్థకం అనమాట. దాంట్లో మీరు ఫ్రూట్ఫుల్గా దాన్ని ముందుకు కొనసాగించలేరు ఆ కోర్సును. కాబట్టి ఇలాంటి కోర్సులను ఎన్నుకునేటప్పుడు తల్లిదండ్రుల జోక్యం అవసరం లేదు. ఉపాధ్యాయులు ఇక్కడ పాఠశాలలో, పాఠశాల స్థాయిలో కెరీర్ కౌన్సిలింగ్ టీచర్ ఉంటారు. ఆ టీచర్ సలహాలు తీసుకోవచ్చు, లేదంటే మిగతా ఏ సబ్జెక్ట్ టీచర్ అయినా సలహాలు తీసుకుని ఎందుకంటే మీ స్థాయి ఆ ఉపాధ్యాయులకు తెలుసు. మీరు తరగతి గదిలో అమ్మ కూర్చో, కూర్చోండి. స్వీయ అవగాహన, సరైన నిర్ణయం, కెరీర్ ప్లానింగ్, నైపుణ్యాల అభివృద్ధి, ఉపాధి అవకాశాలు, సుస్థిరమైన జీవితం. The best way to predict your future is to create it. Chase excellence and success will follow you. Your career is a journey, not a destination. Enjoy every step. If opportunity doesn't knock, build a door. Discover your strengths, align your career, build your own dreams. The secret of getting ahead is getting started. Dare to dream big. Work relentlessly. Your talent plus right guidance is equal to unlimited opportunities. Map your passion to a purposeful career. Map your dreams to achieve your goal. Plan your work. Work your plan. Don't wait. Create. Own your career. Focus, aim, and achieve. Right choice, right way, right opportunity, right career. With hard work today, empower your tomorrow. Opportunities don't happen. You create them. The future depends on what you do today. Stay in your own lane. Composition.
Comparison kills creativity and joy. Nothing will work unless you do. Whatever you decide to do, make sure it makes you happy. Your career should be a reflection of who you are. Career is not what you achieve, it's what you overcome. Career planning. Know your values. Learn about yourself. Identify your skills. Research career options. Link your major and your career. Great careers are built on small steady steps. Career pathways. Prepare yourself. Plan your career. Determine your interests. Discover potential jobs. నీ బలాలు, బలహీనతలు తెలుసుకో. సరైన కెరీర్లు ఎంచుకో. సరైన మార్గంలో నడవండి. అవకాశాలను అందిపుచ్చుకోండి. కెరీర్ ఎంపికలో కౌన్సిలర్స్ సలహా పాటిద్దాం. తల్లిదండ్రులను గౌరవిద్దాం. కెరీర్ ఎంపికలో వారి జోక్యాన్ని తగ్గిద్దాం. అవకాశాలకు అనుగుణంగా కెరీర్ను కొనసాగిద్దాం. అద్భుతాలను సృష్టిద్దాం. అద్భుత ప్రపంచంలో అద్భుత అవకాశం. శ్రమిద్దాం వాటి సాధన కోసం. మంచి కెరీర్ ఎంపిక మంచి ఆలోచనతో సాధ్యం. చక్కటి ఎంపికలు చేద్దాం. ఉన్నత అవకాశాలు పొందుదాం. Career guidance is a platform to choose a right career. Career paths are different. Select right one which you like.